Hello friends, welcome back to our channel. ప్రకృతిలో అనేక విచిత్రమైన అసాధారణమైన ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇటీవల ఒక చిన్న గ్రామంలో ఒక విభిన్నమైన సంఘటన చోటు చేసుకుంది. స్థానికులు ఒక పాము గుడ్లలో అప్రతిమమైన ఘటనను గమనించారు. వారు తెలిసినట్లుగా పాములు సాధారణంగా గుడ్లలో మాత్రమే పాములను ఉత్పత్తి చేస్తాయి. కానీ అక్కడ ఒక నిదానమైన అసాధారణ పరిణామం చోటు చేసుకుంది. స్థానికులు గమనించినట్లుగా పాము గుడ్డలో ఒక చిన్న శిశువు ఆవిర్భవించింది. ఆ శిశువు స్వభావంలో మానవ ఆకారానికి దగ్గరగా ఉన్నట్లు కనిపించింది. ప్రాంతీయులు, వైద్యులు మరియు నైసర్గిక పరిశీలకులు ఈ ఘటనను పరిశీలించారు. వైద్య నిపుణులు నిర్ధారణ ప్రకారం ఇది ఒక స్వాభావిక పరిణామం, ఒక ప్రాకృతిక విభిన్నత కారణంగా చోటు చేసుకుందని తెలిపారు. పాముల జీవక్రియల్లో జరిగే అరుదైన మినహా పరిణామాలు కొన్ని సందర్భాల్లో ఈ విధంగా ప్రాకృతిక విశేషాలను చూపిస్తాయి. కారణంగా మానవ శిశువు వలె కనిపించినప్పటికీ అది జన్యు మరియు జీవ వైవిధ్య కారణాల వల్ల ఏర్పడిన అరుదైన పరిణామం. స్థానికులు, పరిశీలకులు ఈ ఘటనను గమనిస్తూ భయభీతులు కాకుండా దీనిని ఒక నైసర్గిక వింతగా అంగీకరించారు. వైద్యులు మరియు నైసర్గిక పరిశీలకులు మినహా ఎలాంటి హానికర పరిస్థితులు లేవని, శిశువు ఆరోగ్యంగా ఉందని మరియు ప్రాకృతిక విశేషాలుగా మాత్రమే దీన్ని పరిశీలించవచ్చని వివరించారు. ఈ ఘటన భౌతిక శాస్త్ర, జీవ విజ్ఞానం మరియు నైసర్గిక విచిత్రతలను సమగ్రంగా పరిశీలించే అవకాశం కల్పించింది. ప్రాకృతిక ఘటనలో పంచదశల వివిధ పరిణామాలు జరిగే అవకాశం ఉంటుందని ఈ సంఘటనను దానికి ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పొచ్చు. ప్రజలు, వైద్యులు, నైసర్గిక పరిశీలకులు కలిసి ఈ అరుదైన పరిణామాన్ని గమనించడం, డాక్యుమెంట్ చేయడం, భవిష్యత్తులో మరింత అధ్యయనం కోసం ఉంచడం ద్వారా మనం ప్రకృతి విభిన్నతలను, జీవ వైవిధ్య శక్తిని మరింతగా అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటన భిన్నమైన జీవ పరిణామాలపై ప్రజల అవగాహన, నైసర్గిక విచిత్రతలపై పరిశీలన మరియు వైజ్ఞానిక విశ్లేషణకు కొత్త దృష్టిని తెచ్చింది. సాధారణంగా ఆశ్చర్యకరమైన, అసాధారణమైన పరిణామాలు మనకు ప్రకృతిలోని అద్భుతాలను, జీవ వైవిధ్యాన్ని గుర్తు చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.